ఫెంగల్ తుపాన్ ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచే భారీ వర్షాలు మొదలైనట్లు తెలిపిన అధికారులు 12 లక్షల కుటుంబాలను అప్రమత్తం చేసినట్లు చెప్పారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను శిబిరాలకు తరలించినట్లు పేర్కొన్నారు. వారికి ఆహారం, తాగునీరు సహా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ప్రకటించారు. భారీ వర్షాలతో పాటు గంటకు 90 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతో తుపాన్ ప్రభావిత ప్రాంత జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవు ప్రకటించడంతో పాటు ఇతర సేవలను నిలిపేశారు. సముద్ర సమీప ప్రాంతాలకు వెళ్లకుండా బీచ్ రోడ్లను, పర్యాటక ప్రదేశాలను మూసివేశారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని అధికారులు సూచించారు. జిల్లా కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రజలకు సహాయపడేందుకు వీలుగా టోల్ ఫ్రీ నెంబర్లతో పాటు వాట్సాప్ నెంబర్లను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. తమిళనాడు, పుదుచ్చేరిలోని పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుపాను సాయంత్రం పుదుచ్చేరికి సమీపంలో కరైకల్, మహాబలిపురం మధ్య తీరం దాటనున్నట్లు తెలిపింది. చెన్నై, తిరువల్లూరు, చెంగల్పట్టు, కాంచీపురం, విల్లుపురం, కుల్లకురుచి, కడలూరు జిల్లాలతో పాటు పుదుచ్చేరిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నట్లు అధికారులు తెలిపారు. రాణిపేట్, తిరువణ్ణమలై, వెల్లూరు, పెరంబలూరు, అరియలూరు, తంజావూరు, మైలదురుతరై, నాగపట్నం తదితర జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పారు. ముందు జాగ్రత్త చర్యగా ఇండిగో తన విమాన సర్వీసులను నిలిపేసినట్లు చెన్నై విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. వాతావరణ పరిస్థితులు మెరుగుపడిన తర్వాత పునరుద్ధరించనున్నట్లు పేర్కొన్నాయి.